నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సోమవారం తన విశాఖ పర్యటన సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. విశాఖపట్నంలోని రిషికొండలో IT దిగ్గజం ఇన్ఫోసిస్ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన ఆయన మాట్లాడుతూ త్వరలోనే విశాఖ నుంచి పరిపాలన అందించనున్నట్లు స్పష్టం చేశారు. ఈ ఏడాది చివర అంటే డిసెంబర్ నెలలోపు ఈ మార్పు ఉంటుందని ప్రకటించారు. అంతేకాకుండా హైదరాబాద్, బెంగళూరు మాదిరిగా వైజాగ్లో అపారమైన అవకాశాలున్నాయి. వైజాగ్ కూడా IT హబ్గా మారుతుంది. ఇప్పటికే విద్యా సంస్థల కేంద్రంగా మారింది కూడా. ఏటా పదిహేను వేల మంది ఇంజనీర్లు తయారవుతున్నారు. రాష్ట్రంలోనే అతిపెద్ద నగరం, అంతర్జాతీయ విమానాశ్రయం, పొడవైన తీర ప్రాంతం విశాఖ సొంతం. ఇలాంటి సౌకర్యాలన్నీ ఉన్నందునే ప్రముఖ సంస్థలు అనేకం విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొస్తున్నాయి. కంపెనీలు ఒక్క ఫోన్ కాల్ చేస్తే చాలు, వారికి కావలసిన సదుపాయాలన్నీ కల్పిస్తాం. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే కంపెనీలకు కూడా అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చారు.
Have, it's one particular city wherein this has the potential to become something like Hyderabad, Bangalore or Chennai. Given that kind of support to this city. This is one city, unfortunately, after Hyderabad uh, was broken away from our state, post-bifurcation, uh, we do not have a, a tier one city as such. You know, when all this I T and all this uh, uh, related I T services and uh, these kind of uh, industries which are related to tier one cities obviously could not be housed in Vizag because of the fact that Hyderabad was our capital, even though Vizag had that potential. Unfortunately, we were left with this tier two city. But nevertheless, Vizag is the biggest city in Andhra Pradesh. And this has the capacity and the potential to catapult into tier one city. The fact being that we have almost uh, very prestigious institutes as well here in Vizag. We have uh, educational hub housing eight universities, four medical colleges, fourteen engineering colleges, twelve degree colleges, and almost generating twelve thousand to fifteen thousand engineers every year.
We have uh, very prestigious institutes as well in Vizag. We have I I M here. We have uh, uh, National Law University also here, along with the eight universities and all and four medical colleges and uh, the twelve degree colleges that I've just spoken about. So this has the capacity, this has the potential.
Amaravati inner ring road కేసులో తెదేపా అధినేత చంద్రబాబు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. విచారణను బుధవారానికి వాయిదా వేస్తున్నట్లు ఉన్నత న్యాయస్థానం వెల్లడించింది. రాజధాని నగర బృహత్ ప్రణాళిక, ఇన్నర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ నిర్ణయం వ్యవహారంలో అక్రమాలు చోటు చేసుకున్నాయని అందిన ఫిర్యాదు ఆధారంగా ఏపీసీఐడి తనపై నమోదు చేసిన కేసులో బెయిల్ మంజూరు చేయాలని చంద్రబాబు పిటిషన్ వేసిన సంగతి తెలిసిందే. ఇంద్రకీలాద్రిపై నవరాత్రి ఉత్సవాలు రెండవ రోజుకు చేరుకున్నాయి. ఈ రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. తెల్లవారుజాము నుంచే అమ్మవారు గాయత్రీదేవిగా దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు దుర్గగుడికి తరలి వస్తున్నారు. పంచముఖాలతో ఉండే గాయత్రీదేవి స్వరూపానికి ఎంతో విశిష్టత ఉంది. సకల మంత్రాలకు మూలమైన శక్తిగా, వేదమాతగా ప్రసిద్ధి పొంది ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలతో గాయత్రీదేవి ప్రకాశిస్తుంది. పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన దేవత గాయత్రీదేవి. శిరస్సు యందు బ్రహ్మ, హృదయమందు విష్ణువు, శిఖయందు రుద్రుడు నివసిస్తుండగా త్రికృతాంశంగా గాయత్రీదేవి వెలుగొందుచున్న రూపాన్ని చూసి భక్తులు తరిస్తారు. గాయత్రీదేవిని దర్శించుకుంటే సకల మంత్రసిద్ధి ఫలం పొందుతారని విశ్వాసం. తిరుమల శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో రెండో రోజైన నేడు చిన్నశేష వాహనంపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి భక్తులను కటాక్షించారు. తిరుమాడ వీధుల్లో ఐదు తలల చిన్నశేష వాహనంపై విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. పురాణ ప్రాశస్త్యం ప్రకారం చిన్నశేషుణ్ణి వాసుకిగా భావిస్తారు. చిన్నశేష వాహనాన్ని దర్శిస్తే భక్తులకు కుండలిని యోగ సిద్ధి ఫలం లభిస్తుందని ప్రశస్తి. ఈ రాత్రికి స్వామివారి హంస వాహన సేవ జరగనుంది. రాజధాని అమరావతి అసైన్డ్ భూముల కేసు వ్యవహారంలో కొత్త ఆధారాలు పరిగణలోకి తీసుకుని విచారించాలని సిఐడి దాఖలు చేసిన పిటిషన్పై నేడు రాష్ట్ర హైకోర్టులో విచారణ జరిగింది. సిఐడి అధికారులు ఇచ్చిన కొత్త ఆధారాలను ఉన్నత న్యాయస్థానం పరిశీలించింది. కేసు రీఓపెన్ కు అభ్యంతరాలు ఉంటే ప్రతివాదులు కౌంటర్ వేయాలని హైకోర్టు ఆదేశించింది. ఈ సందర్భంగా సిఐడి తరపు న్యాయవాదులు న్యాయమూర్తికి కొన్ని ఆడియో ఫైల్స్ ను అందించారు. మంగళవారం మరిన్ని ఆధారాలను వీడియో రూపంలో అందిస్తామని సిఐడి తెలిపింది. అనంతరం విచారణను వచ్చే నవంబర్ ఒకటికి హైకోర్టు వాయిదా వేసింది. బాల్య వివాహాల నియంత్రణకు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేయాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. బాల్య వివాహాల వల్ల జరిగే అనర్థాలను వివరిస్తూ ప్రజలకు అవగాహన కల్పించే లక్ష్యంతో ఒంగోలు కలెక్టర్ కార్యాలయం నుంచి ఐసీడీఎస్ కార్యాలయం వరకు మెప్మా ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ ర్యాలీని కలెక్టర్ దినేష్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా దినేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ బాల్య వివాహాల నిర్వహణలో ప్రకాశం జిల్లా రాష్ట్రంలో రెండవ స్థానంలో ఉందని, గత సంవత్సరం నూట ముప్పై ఐదు బాల్య వివాహాలను అడ్డుకున్నట్లు తెలిపారు. జిల్లాలో బాల్య వివాహాల నియంత్రణ కోసం గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు నియంత్రణ కమిటీలను ఏర్పాటు చేశామని కలెక్టర్ తెలిపారు.
వివాహ వివాహం ప్రొహిబిషన్ కొరక ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మన ఎస్హెచ్జి మహిళలు అందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళు గ్రామ స్థాయిలో వాళ్ళ ఎస్హెచ్జి గ్రూప్ లెవెల్లో, మండల్ సమాఖ్య లెవెల్లో, జిల్లా సమాఖ్య లెవెల్లో అందరూ కూడా ఒక రెసల్యూషన్ తీసుకోవడం జరిగింది. దట్ వాళ్ళ పరిధిలో ఉంటున్న ఏ గ్రామం కానీ ఎస్పెషల్లీ ఆడపిల్లలు వాళ్ళు పదహా పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ ఉంటున్న పిల్లలు ఎట్టి పరిస్థితిలో ఈ వివాహం చేయడానికి అలో చేయము అని వాళ్ళందరూ కూడా స్వయంగా ఒక ప్రతిజ్ఞ తీసుకోవడం జరుగుతుంది. దీని కొరకే ఇక్కడ ఒంగోలు నగరంలో కూడా ఒక పెద్ద ర్యాలీ ఎస్హెచ్జి మెప్మా ద్వారా కండక్ట్ చేసుకొని ప్రతి ఒక్క విలేజ్ లో కూడా ఈ రెసల్యూషన్ తీసుకొని ఎక్కడ కూడా ఈ బాల్య వివాహం జరగకుండా చూడడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రకాశం జిల్లాలో మనం లాస్ట్ టూ ఇయర్స్ గా అది ఒక క్యాంపెయిన్ మోడ్ లో చేయడం జరుగుతుంది. ప్రకాశం జిల్లా అనంతపూర్ తర్వాత హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ఈ బాల్య వివాహం జరుగుతున్న ఒక జిల్లాగా ప్రకటన చేయడం జరిగింది. దాన్ని ఎట్టి ఎట్టి పరిస్థితిలో అరికట్టాలని ఈ మూవ్మెంట్ మనం లాస్ట్ టూ ఇయర్స్ గా చేయడం జరిగింది. దీని ద్వారా మనకి చాలా స్పందనలు కూడా రావడం జరిగింది.
విజయనగరం జిల్లాలోని శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవానికి ఏర్పాట్లు జోరందుకున్నాయి. సిరిమాను సంబరానికి కావలసినంత చింత చెట్టును నెల్లిమర్ల మండలం జరజాపుపేట తుమ్మి అప్పారావు కలం నుంచి ఆలయ పూజారి ఇంటి వద్దకు తరలించే కార్యక్రమం నిన్న జరిగింది. దీనిలో భాగంగా సిరిమాను చెట్టుకు ముందుగా సంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించారు. అనంతరం పలువురు ప్రజా ప్రతినిధులు, నేతలు చెట్టు నరికే ప్రక్రియను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి భక్తజనం పోటెత్తింది. జై పైడిమాంబ నినాదాలతో ఈ ప్రాంతం మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో deputy speaker Kolagatla Veerabhadraswamy, Z P chairman Majji Srinivasarao, M P Bellana Chandrasekhar, Nellimarla M L A Baddukonda Appalanaidu, రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ చైర్మన్ కేసరి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఒకటో మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా మా వడ్రంగి సాయంతో, మా వీధి పెద్దలతోటి కూడా ఈ చింత చెట్టుని సిరిమానుగా మార్చి అత్యంత వైభవంగా రేపు ముప్పై ఒకటో తారీఖుని సిరిమానోత్సవం చేయడానికి అన్ని విధాలుగా అన్ని శాఖలు, అటవీ శాఖ, రెవెన్యూ శాఖ, మా ఎండోమెంటు అన్ని శాఖలు కూడా పూర్తి స్థాయిగా శ్రమించి ఆ రోజు సిరిమానాన్ని ప్రజలందరూ తిలకించడానికి ముస్తాబవుతుంది.
కొల్లు రవీంద్ర పిలుపు మేరకు వీరంకి వెంకట గురుమూర్తి ఆధ్వర్యంలో చంద్రబాబుకు మద్దతుగా టీడీపీ బీసీ నేతల సైకిల్ ర్యాలీ నిర్వహించారు. సైకిల్ ర్యాలీకి అనుమతి లేదంటూ పోలీసులు అడ్డుకున్నారు. ఎన్నాళ్లు రాష్ట్రంలో పోలీస్ యాక్ట్ అమలు చేస్తారంటూ వీరంకి వెంకట గురుమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. నేడు శాంతియుతంగా ర్యాలీ చేసుకుంటున్న వారిని అడ్డుకోవటం సిగ్గుచేటన్నారు.
రాష్ట్రంలోని నూట పన్నెండు మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లలో ఇతర శాఖల నుంచి డిప్యూటేషన్ పై పనిచేస్తున్న ఉద్యోగులను వెనక్కి పంపాలని మినిస్ట్రియల్ ఉద్యోగుల రాష్ట్ర సదస్సు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మున్సిపల్ ఎంప్లాయీస్ రాష్ట్ర సదస్సు జరిగింది. పెద్ద సంఖ్యలో పాల్గొన్న ఉద్యోగులు పలు సమస్యలపై చర్చించారు. అనంతరం నూతన అధ్యక్షునిగా ఎన్నికైన ఎస్ కృష్ణమోహన్ మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు ఇంకా పరిష్కారం కావాల్సి ఉందన్నారు. వీటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు.
రాష్ట్ర మున్సిపల్ మినిస్ట్రీ ఎంప్లాయీస్ అసోసియేషన్కి నన్ను మరి మా రాష్ట్ర కమిటీ అందరూ కలిపి ఏకగ్రీవంగా అధ్యక్షుని ఎన్నుకోవడం అనేది నేను వాళ్ళందరికీ రుణపడి ఉంటాను, మా పెద్దలకి, అలాగే మా నా మీద నమ్మకం ఉంచి. ఎందుకంటే మున్సిపల్ మినిస్ట్రియల్ ఉద్యోగులు అంటే మేనేజర్ నుంచి మరి అడ్మిన్ సెక్రటరీ వరకు కూడా చాలా వాళ్ళకి సమస్యలు ఉన్నాయి. కొన్ని సమస్యలు తీరిని ఇంకా తీరాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. అయితే వీటిలో ముఖ్యంగా మరి కింద స్థాయి పదోన్నతులు ఎప్పటికప్పుడు రాక, దిగువ స్థాయి పోస్టు వాళ్ళకి పదోన్నతులు రాక ఒక రకం ఇబ్బంది అయితే అధికమైన ఒత్తిడి మీరు గమనిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఇంతమంది ఎంప్లాయీస్ ఇక్కడ హాజరవడానికి కారణం ఏంటంటే నేను చెప్పింది ఒక ఒత్తిడి. అంటే ఒత్తిడి ఏ విధంగా వస్తుంటే అంటే ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంటున్నప్పుడు మా అడ్మిన్ సెక్రటరీలు కానీ, వాళ్ళ పైన ఉన్న మరి మున్సిపల్ సిబ్బంది కానీ, ఆ పైన ఉన్న మున్సిపల్ కమిషనర్ వరకు కూడా మరి సమయం సందర్భం లేకుండా పనిచేస్తున్న కార్మికులు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఆడపిల్లల్ని రక్షిద్దాం, ఆడపిల్లల్ని చదివిద్దాం, బేటీ బచావో బేటీ పడావో అంటూ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన నినాదంపై అవగాహన కల్పిస్తూ నూట యాభై మంది సిఆర్పిఎఫ్ మహిళలు డెబ్బై ఐదు రాయల్ ఎన్ఫీల్డ్ వాహనాలతో దేశవ్యాప్తంగా యశస్విని పేరుతో ర్యాలీ చేస్తున్నారు. మహిళల ప్రాధాన్యతను వివరిస్తూ నిర్వహిస్తున్న ఈ బైక్ ర్యాలీ ఆదివారం కర్నూలుకు చేరుకుంది. స్థానిక మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ అధికారులు సిఆర్పిఎఫ్ వారికి ఘన స్వాగతం పలికారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఆడపిల్లల ప్రాధాన్యతపై అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఆర్పిఎఫ్ సిబ్బంది మాట్లాడుతూ మహిళలు ఎందులోనూ తక్కువ కాదని, ఆడపిల్లలు అవనిపై అన్నింటా విజయకేతనాన్ని ఎగురవేస్తున్నారన్నారు.
మూడు భాగాలుగా చేస్తున్నాం. ఒకటి కన్యాకుమారి, రెండు శ్రీనగర్, మూడు Shillong. Total ten thousand kilometres. South zone Kanyakumari start అయ్యి ఏక్తానగర్ తక్ గుజరాత్ తక్ వెళ్ళాలి. Three thousand forty five kilometres. ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీనే బేటీ బచావో బేటీ పడావో నినాదం ఇచ్చారు. అది మేము ముందుకు తీసుకెళ్ళి ఆడపిల్లల్ని రక్షిద్దాం, ఆడపిల్లల్ని చదివిద్దాం అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాం.
సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహాల్లో విద్యార్థులకు అందించే పౌష్టికాహారం మార్పులు చేసినట్లు చిత్తూరు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ రాజ్యలక్ష్మి అన్నారు. నూతన జీవో ప్రకారం విద్యార్థులకు మరింత పౌష్టికాహారాన్ని అందచేయనున్నట్లు తెలిపారు. విద్యార్థులకు నాణ్యమైన, రుచికరమైన పోషకాహార తయారీపై వంట మనుషులకు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. విద్యార్థులకు శుచిగా, శుభ్రంగా ఆహారాన్ని అందించేందుకు పలు సూచనలు చేశామని డిప్యూటీ డైరెక్టర్ చెప్పారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం ఆర్ఆర్ మోటార్స్ వారి బెగాస్ ఎలక్ట్రిక్ స్కూటర్ షోరూమ్ ను రవాణా శాఖ అధికారి సీతాపతి ప్రారంభించారు. దీనిలో బెగాస్ కంపెనీ ఎలక్ట్రిక్ వాహనాలు అమ్మకానికి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన ఇండియా పొల్యూషన్లు ముందస్తు స్థాయిలో ఉందన్నారు. ఢిల్లీలో పంజాబ్, కోల్కతా లాంటి నగరాలు పొల్యూషన్ స్టాండర్డ్స్ మించి ఉన్నాయన్నారు. సెంట్రల్ మినిస్టర్ నితిన్ గడ్కరీ సంకల్పంతో సాధ్యమైనంత వరకు ఎలక్ట్రిక్ వాహనాలను తీసుకురావాలని తెలపడం జరిగిందన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎలక్ట్రిక్ వాహనాలపై అవగాహన పెంచుకోవాలని కోరారు.
గ్రౌండ్స్ యొక్క షాపింగ్ కాంప్లెక్స్లో ఆర్ఆర్ మోటార్స్ షోరూము ఓపెనింగ్ ఇచ్చేసి ఉన్నాము. దీనికి వరుణ్ మోటార్స్ వారు, మిగతా సాంకేతిక నిపుణులు వచ్చి ఉన్నారు. దీంట్లో బెగాస్ అని ఎలక్ట్రిక్ వెహికల్స్ సేల్ చేయబడుతున్నాయి. దీని గురించి మెయిన్గా టెక్నికల్గా ప్రజలకి అవగాహన గురించి రెండు మూడు పాయింట్లు చెప్తాను. ఏంటంటే మన ఇండియా పొల్యూషన్లో ముందస్తు స్థాయిలో ఉంది.
గ్రామదేవత ఇలవేలుపు శ్రీ స్వేచ్ఛావతి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి మంగళ వాయిద్యాలతో వేకువజాము నుంచే అభిషేకం, మర్దన పూజ, సర్వదర్శనం పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు మాట్లాడుతూ దుర్గాష్టమి సందర్భంగా ఈ నెల ఇరవై రెండు తేదీన ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుంచి ఆలయ ప్రాంగణంలో సామూహిక ప్రసాద నివేదన కార్యక్రమం జరుపుతున్నట్లు అన్నారు. కావున భక్తులు రెండు వందల గ్రాముల ప్రసాదాన్ని స్వయంగా అమ్మవారికి అందించే మహద్భాగ్యాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ నవరాత్రుల సందర్భంగా తొమ్మిది రోజులు ఆలయ అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసిన అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.